Krish గారు ఆ, ఏదైనా ఫంక్షన్ పిలిస్తే రావడం భయం, ఎందుకంటే కొంచెం ఎక్కువ పొగిడేస్తూ ఉంటారు. అపార్ట్ ఫ్రమ్ that, ఒక సినిమాని బాగా తీయాలంటే ప్యాషన్ ఉండాలి, డెడికేషన్ ఉండాలి, యాటిట్యూడ్ ఉండాలి. అవన్నీ ఆ, చాలా చాలా ఎక్కువ ఉన్న యాటిట్యూడ్ అంటే అది బ్యాడ్ వర్డ్ కదండి, మంచి రైట్ యాటిట్యూడ్ ఉన్న చాలా చాలా బాగా ఉన్న ఆ, ఆ, క్రిష్ ఈ కంచె అన్న ఆ, ఆ, సినిమాని తీయడం it's very fantastic. Period సినిమాల్లో ఒక ఒక అడ్వాంటేజ్ ఉంటుందండి. ఆ, ముందు సినిమా సినిమా అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ జనాల్ని వేరే ప్రపంచంలోకి తీసుకెళ్ళడానికి ఆ, ఉపయోగపడే సాధనం. దాంట్లో పీరియడ్ సినిమా తీసుకుంటే ఇమీడియట్గా by default it's is very easy జనాల్ని ఆ ప్రపంచంలోకి తీసుకెళ్ళడం. బట్ తీసుకెళ్ళడానికి ఎంత కష్టపడాలో ఆ, నాకు తెలుసండి. ఇప్పుడు ఆ ట్రైలర్ చూసాం, అందులో ప్రతి డీటెయిల్, ఒక కాస్ట్యూమ్ వేసుకోవాలన్నా, ఆ గన్స్ తయారు చేయాలన్నా, ఆ బ్యాటిల్ ట్యాంక్ తయారు చేయాలన్నా, నా- ఆ ఎంత హార్డ్ వర్క్, ఎంత డెడికేషన్ కావాలో, ఈ పర్ఫెక్ట్గా తీసుకురావడానికి ఎంత ఎంత కష్టపడాలో నాకు తెలుసు. అది చూసిన వెంటనే, ట్రైలర్ స్టార్ట్ అయిన వెంటనే, అందులో ఫస్ట్ షాట్, సెకండ్ షాట్, ఆ ట్యాంకర్ చూసిన వెంటనే నాకు జమ్ అనిపించింది అండి ఒళ్ళంతా, because I I could see very good quality product coming out. Fantastic Krish. And Krish సినిమాలకన్నిటికీ చాలా మంచి క్రిటికల్ అక్లెయిమ్ వస్తుంది. ఆ క్రిటికల్ అక్లెయిమ్ వచ్చినంత కమర్షియల్ సక్సెస్ రాలేదు నా- నా గట్టి నిజం చెప్పాలంటే. బట్ ఆ కంచెని ఈ కంచె బ్రేక్ చేయాలి. డెఫినెట్గా చాలా పెద్ద కమర్షియల్ సక్సెస్ అయి తీరుతుంది ఈ సినిమా. ట్రైలర్ చూసిన వెంటనే నాకు వచ్చిన ఫస్ట్ ఫీలింగ్ అండి అది. ఆ, ఆ, నేను ఆ, ఆ, వరుణ్ వరుణ్ కనే కాదండి, పెద్ద సినిమా ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళందరికీ ఆ ఫ్యామిలీ నుంచి రావడం ఎంత పెద్ద వరమో నా ఉద్దేశంలో అంత శాపం కూడా. ఎందుకంటే ప్రతిదీ కంపేర్ చేస్తూ ఉంటారు, ప్రతిదీ సలహాలు ఇస్తూ ఉంటారండి. I'm sure Varun కూడా చాలా సలహాలు ఇచ్చి ఉంటారు. ఆ, నో, చరణ్ లా ఫైట్లు చేయాలి, బన్నీలా డ్యాన్సులు చేయాలి, పవన్ లాగా స్టైల్ చూపించాలి అని అన్ని సలహాలు ఆ, ఇస్తూ ఉంటారు నాకు తెలిసి డెఫినెట్గా. బట్ నాకు తెలిసి ఆ, ఎవరిని ఫాలో అవ్వకుండా తనకంటూ ఒక ఆ, ఒక ఇమేజ్ Varun Tej మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిందని వచ్చ- రావడం అనేది బ్లెస్సింగ్ గా తీసుకోవాలి తప్ప తనకంటూ ఒక వరుణ్ తేజ్ గానే తన పైకి రావాలని నా నా సలహా. And I think I think he is following. తన సెలెక్ట్ చేసుకుంటున్న సినిమాలు, తను సెలెక్ట్ చేసుకుంటున్న క్యారెక్టరైజేషన్స్, తన తన యాక్ట్ చేస్తున్న విధానం what ever చూస్తే అది డెఫినెట్గా ఆ లక్షణాలు కనిపిస్తున్నాయండి. సో I wish Krish and Varun, very big success. Wish కాదు, నాకు ట్రైలర్ చూస్తుంటే ఇది డెఫినెట్గా చాలా పెద్ద సక్సెస్ అవుతుంది అని గ్యారంటీగా అనిపిస్తుంది. So I think I should congratulate them, congratulate on your very soon coming success.